ఈ సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్కి బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టడానికి డ్యూయల్ రోల్లో వస్తున్నామని చెప్పి the face of fear అనే పోస్టర్ని ఈరోజు విడిచిపెట్టారు మామ మూవీ టీం వాళ్ళు అయితే. ఫస్ట్ నేను ఈ పోస్టర్ చూసిన వెంటనే ఈ మూవీ నుంచి ట్రేజరో లేదా థర్డ్ సింగిల్ వస్తుంది అనుకున్నా. ఇంకా పోస్టర్ని బాగా అబ్జర్వ్ చేస్తే అక్కడ ఫేసెస్ ఆఫ్ ఫియర్ అని కనిపించింది. అంటే దీన్ని బట్టి తారక్ అన్న ఈ మూవీలో డ్యూయల్ రోల్లో
కనిపిస్తారని మూవీ టీం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తూ ఒక పోస్టర్ అయితే విడిచిపెట్టడం జరిగింది.
దీని ప్రకారంగా చుట్టమల్లి సాంగ్ లో మనం చూసేది కొడుకు క్యారెక్టర్ అనమాట. ఇంకా ఫియర్ సాంగ్ లో తండ్రి క్యారెక్టర్. ఈ రోజుతో ఈ మూవీ రిలీజ్ గాను ఇంకా వన్ మంత్ టైం అయితే ఉంది. ఇప్పటిదాకా ఈ మూవీ నుంచి రెండు సాంగ్స్ అయితే విడిచిపెట్టారు కాబట్టి ఇంకా నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్ లో అయితే ఈ మూవీ నుంచి ఖచ్చితంగా టీజర్ అయితే రావడం జరుగుతుంది మామ. పైగా ఈ మూవీకి సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ న వన్ ఏఎం సోల్ కూడా అన్ని దగ్గరలో వేస్తారంట. ఈ మూవీతో ఎన్టీఆర్ అన్న ఒక నమ్మకాన్ని బ్రేక్ చేయాలి, అలానే ఇంకో నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి.
ఫస్ట్.
నమ్మకాన్ని బ్రేక్ చేయడం చూద్దాం. తీ రాజమౌళి గారి థీరీ ప్రకారంగా ఆయనతో వర్క్ చేసిన ఏ హీరో అయినా నెక్స్ట్ మూవీ ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది. ఈ మూఢనమ్మకాన్ని ఈ మూవీతో తారక్ అన్న ఖచ్చితంగా బ్రేక్ చేయాల్సి ఉంటది. నిలబెట్టుకోవాల్సిన నమ్మకం ఏంటంటే ప్రీవియస్ మూవీస్ డిజాస్టర్ ఫ్లాప్ అయిన డైరెక్టర్లకి బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్ ఇవ్వడం తారక్ అన్న స్పెషాలిటీ. మరి ఈ మూవీతో తారక్ అన్న కొరటాల శివ గారికి ఇండస్ట్రీ హిట్ ఇస్తారో లేదో కామెంట్ చేసేయండి మామ. అలానే ఈ వీడియోని లైక్ చేసి కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, మరిన్ని ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం.